గత ఆరు నెలల క్రితం రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి ఇరవై ఎనిమిదో వార్డు శ్రీవాణి కాలేజీ వెనకాల చాణక్య స్కూల్ వైపు మరియు యాదవ సంఘం భవనం పక్కన రోడ్డు కోసం మట్టిని త్రవ్వారు. దానిపై అక్కడక్కడ డస్ట్ వేశారు. అంతే, అక్కడి నుండి ప్రజలు ఇబ్బంది పడుతున్నా పట్టించుకునే నాథుడు లేడు. గత ఆరు నెలలుగా ఎమీ దగ్గరికి వెళ్లినా వారు సమయానికి ఆఫీస్లో ఉండరని, ఫోన్ చేస్తే ఎత్తరని, కాంట్రాక్టర్ ఎవరో తెలియదని అన్నారు. డీఈని అడుగుతే నాకు తెలియదు, నా వర్క్ కాదు అంటూ తప్పించుకున్నాడని, ఈరోజు వెళ్లి నిలదీస్తే అది పబ్లిక్ హెల్త్ డీఈ కిందికి వస్తుంది, మున్సిపాలిటీ ఏఈ ప్రశాంత్ కు సంబంధం అని తెలిపాడని సతీష్ యాదవ్ అన్నారు. పబ్లిక్ హెల్త్ డీఈకి ఫోన్ చేసి వెంటనే రోడ్డు వేయాలని డిమాండ్ చేయడం జరిగిందని, దీనివల్ల ఆరు నెలలుగా ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని, ద్విచక్ర వాహనాలు కిందపడి కాలు విరగొట్టుకున్నారని ఈ సందర్భంగా సతీష్ యాదవ్ తెలిపారు. వెంటనే ఆ పనులు చేపట్టకుంటే వెంగళరావు కాలనీ మాజీ కౌన్సిలర్గా వార్డు ప్రజల తరఫున స్థానిక ఎమ్మెల్యే తూడిమేగా రెడ్డికి, జిల్లా కలెక్టర్కి మరియు పై అధికారులకు ఫిర్యాదు చేస్తామని సతీష్ యాదవ్ తెలిపారు.
వాళ్ళు ఎత్తడం లేదు.
ఇప్పుడు ఒక ఆయన ఏమో అలంపూర్లో ఉన్నారు. ఏఈ నాలుగు నెలల నుంచి కాదు, నిన్న ఈరోజు పొద్దుగాల అలంపూర్ పోయినారు డ్యూటీలో.
నాలుగు నెలల నుంచి నే- నేను ఫోన్ చూపిస్తాను మీకు, ఎన్నిసార్లు రా వాళ్ళ ఇద్దరికి ఫోన్ చేస్తున్నా వాళ్ళు ఫోన్ ఎత్తడం లేదు సార్. నేను మా మాది వినండి ఒక్కసారి.
చెప్పండి.
వాళ్ళు ఫోన్ ఎన్ని ఇక్కడికి వచ్చి పోతున్నాం మేము, దానికి సమాధానం ఎవరు ఎవరు లేరు. ఇప్పుడు మేము మీ- మీకు సంబంధం అని మిమ్మల్ని అడుగుతున్నాము. అది మీకు సంబంధం ఓ- ఏది public health Public health వాళ్ళది.
Public health worker.
మేము ఇప్పుడు పబ్లిక్ హెల్త్ వాళ్ళతో పోయి అడగాలా సార్ మేము మున్సిపాలిటీ ఇచ్చిపెట్టి?
అది నాకు తెలియదండి. అది ఎందుకంటే టీయూఎఫ్ఐడిసి వర్క్లు అయితే నేను ఒక్కటి కూడా నాకు సంబంధం లేదు.
అంటే మీరు ఫోన్ చేసి ఏమైనా ఏఈలకు అడిగే అని మీరు పై పై అధికారులు కదా, అడిగే అది ఉంటుంది కదా ఆ, సార్.
కమిషనర్ నేను వన్ పర్ట్ ఇదిగో చెప్తాను నేను టీయూఎఫ్ఐడిసి వర్క్లు అయితే మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి, సారీ, వనపర్తి మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ లేదు వర్క్.
ఆ, సార్.
దానికి సంబంధించి ఒక డి వేరే ఆయన ఉన్నారు, శ్రీనివాస్ గారు.
ఉమ్.
ఆయనకు వాళ్ళకు తెలుసు. నేను ఒక డీగా మళ్ళీ వాళ్ళ
కొద్దిగా నెంబర్ నెంబర్ ఇవ్వండి సార్ వాళ్ళది, ఎందుకంటే మేము మాకు ఒక మున్సిపాలిటీ తెలుసు, ఆ, ఈ ఈ వర్క్స్ తెలియదు. మొత్తం తవ్విండ్రు, ఐదు నెలలు విడిచిపెట్టేసిండ్రు.
నేను ఇస్తా, అది అది అంటే ఇస్తాను నేను.
వాణి కాలేజ్ వెనుక ఎన్ని- ఐదు నెలలు అయింది తవ్విండ్రు, పైన డస్ట్ వేసి విడిచిపెట్టిండ్రు.
నేను ఇస్తాను,
ఆ యాదవ సంఘం బిల్డింగ్ కాడ ఎక్కడిక్కడ కింద పడుతున్నారు, దిగనికి కింద పడుతున్నారు.
నేను ఇస్తాను దాన్ని.
మన ఎవరు ఆ, సార్ లేడా, ఏం పేరు మన టీచర్,
టీకే.
ఆ, ఇంటి పక్కన మన సార్ సార్ పేరు ఇది సార్ ఇంటి కాడ ఎక్కడికే దిగనికే కింద పడుతున్నారు. మూడు రెండు కలవట్టు కలవట్టు ఉన్నాయి, మొత్తం తవ్విండ్రు. తవ్వి ఉడక ఐదు నెలలు అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఉడక వాణికాలేజ్ లెఫ్ట్ సైడ్ ఉడక వెంకటయ్య సార్, వెంకటయ్య ఆయన దాంట్లో వాళ్ళ ప్లాట్ ఉండే కదా, దానిలో ఒక తవ్విండ్రు, ఇడిచిపెట్టిండ్రు. ఘోరంగా ఉంది పరిస్థితి. ఐదు నెలలు అవుతుంది ఇంతవరకు. అక్కడ ఎవరో వచ్చి దానికి ఇంత మట్టేసి నేను మట్టేసినాను ఫోటోలు దిగి దాన్ని పెట్టుకుంటున్నారు.
వారం మూడు తిరుముఖ అయిపోయింది.
ఆ, విషయం వీళ్ళు మున్సిపల్ వాళ్ళు వాళ్ళు తవ్విండ్రు.
ఇంకా చాలులే, ఎందుకు?